Myself K Dhanush Reddy, I'm from Z P H S Kothakota and our guide teacher is Sukanya ma'am. దీనికి ఎంత ఖర్చు అయింది అంటే ten thousand around ten thousand ఖర్చు అయింది. మేము మా ప్రాజెక్ట్ వచ్చేసి sleep sensing and alerting system for drivers. ఇట్లా ఎవరైనా చాలా దూరం వెళ్తుంటారు కదా, వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అండ్ దీనికి ఇట్లా మొత్తం మాకు గైడ్ చేసింది మా సుకన్య టీచర్. ఇది స్లీప్ అలర్టింగ్ సెన్సార్స్ సెన్సార్. ఈ గూగుల్కి స్పెటికల్ గాగుల్స్కి ఇంకా స్పెటికల్స్కి కనెక్ట్ చేయొచ్చు. దీనిలో ఏమేమి యూజ్ చేసిన అంటే nine watts battery with receptor, ఇంకా ఒక మదర్ బోర్డు, ఇంకా సెన్సార్స్, ఐఆర్ సెన్సార్స్. అండ్ మనం దీన్ని పెంచుకోవచ్చు. అండ్ గ్లాసెస్కి, కార్ గ్లాసెస్కి లేదా బస్ గ్లాసెస్కి పెంచుకొని డిస్టెన్స్ పెంచి వాళ్ళకి అలర్ట్ అయ్యేలా చెప్పేయచ్చు. ఎట్లా వర్క్ అవుతుంది అంటే నేను చూపిస్తాను. నేను దీన్ని పెట్టుకున్న తర్వాత బ్లింక్ చేస్తే, ఒకసారి బ్లింక్ చేసినప్పుడు సెన్సార్ ఇట్లా బ్లింక్ చేసిన ప్రతిసారి సెన్సర్ అట్లా బీప్ సౌండ్ ఇచ్చి డ్రైవర్కి అలర్ట్, డ్రైవర్ అలర్ట్ అవుతాడు. ఇంకా అట్లే మనం ఇక్కడ చూడొచ్చు, ఇంత స్పీడ్లో ఉంటుంది. స్పీడ్లో ఉండేది స్లో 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 డౌన్ అవుతుంది. ఇప్పుడు దీనికి ఏబిఎస్ సిస్టమ్ కనెక్ట్ అయి ఉంటుంది. ఏబిఎస్ సిస్టమ్ బ్రేకింగ్ అంటే ఏబిఎస్ సిస్టమ్ కనెక్ట్ అయినప్పుడు ఈ బీప్ సౌండ్ ఎప్పుడైతే వచ్చిందో అక్కడ అలారం మోగి బ్రేకింగ్ బ్రేక్ బ్రేక్స్ అవైలబుల్లో వరకే స్లో డౌన్ అవుతుంది. అప్పుడు యాక్సిడెంట్ కాజెస్ తక్కువ ఉంటుంది. తక్కువ ఉండడమే కాకుండా ఆగిపోతుంది కూడా. ఇట్లా.
నా పేరు సుకన్య, జెడ్పిహెచ్ఎస్ కొత్తకోట నుంచి ఫిజికల్ సైన్స్ టీచర్ని. మేము వెళ్ళే స్కూల్కి దారిలో ముందు వన్ ఇయర్ బ్యాక్ చాలా డ్యామేజ్డ్గా ఉండింది. చాలా అసలు ట్వంటీ త్రీ కిలోమీటర్స్ అయినప్పటికి కూడా మేము travelling one and half hour పట్టేదనమాట. ఎందుకంటే రోడ్డు చాలా డ్యామేజ్గా ఉండింది, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ లేదు. కారణం ఏమంటే హెవీ టర్న్స్, ఇసుక లారీలు ఎక్కువ వచ్చేటనమాట. వాళ్ళు త్రూ అవుట్ జర్నీ చేసినప్పుడు చాలా యాక్సిడెంట్స్ కూడా జరిగేది, ట్రాక్టర్స్ కూడా పడిపోయేవి అనమాట. అవన్నీ ఆలోచించినప్పుడు వాళ్ళకి డ్రైవర్స్ అన్నప్పుడు పేదవాళ్ళుగానే ఉంటారు కాబట్టి వాళ్ళ యొక్క జీవనోపాధి కోసం వాళ్ళు అవర్స్ టుగెదర్ వర్క్ చేస్తుంటారు అనమాట. అలా అవర్స్ టుగెదర్ వర్క్ చేసినప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా డ్రౌజినెస్ ఉంటుంది. ఆ డ్రౌజినెస్ వల్ల తెలియకుండా చాలా యాక్సిడెంట్స్ జరుగుతుంటాయి. కాబట్టి దాన్ని ఆలోచించి ఒక సెన్సార్ని స్పెట్స్కి వైర్లెస్ గాను, తర్వాత ఐస్ ఎప్పుడు బ్లింక్ చేస్తూనే ఉంటాము, కానీ ఎక్కువ ఒక ఫైవ్ సెకండ్స్ కంటే ఎక్కువ బ్లింక్ చేసి ఉన్నప్పుడు కళ్ళు మూసుకునే ఉన్నామనుకోండి, మనం ఇది సెన్సార్గా అలారం ఇస్తుంది అనమాట వెంటనే. చూడండి, తెరిచినాను, ఈ విధంగా డ్రైవర్కి అలర్ట్ చేసి మేల్కొల్పుతుంది. అది హై స్పీడులో ఉన్నప్పుడు ఏమవుతుందంటే సడన్ బ్రేక్ వేస్తాడు లేచినప్పుడు. సడన్ బ్రేక్ వేసినా కూడా డ్యామేజ్ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా కాకుండా దీన్ని మనము ఈ విధంగా ఇక్కడ బస్కి కూడా కానీ డిసిలరేట్ చేయొచ్చు, అంటే స్పీడ్ని తగ్గించేసి అలర్ట్ అయ్యి మళ్ళీ మామూలు రెస్ట్ తీసుకొని మళ్ళీ తను డ్రైవింగ్కి స్టార్ట్ కావచ్చు అంట. Thank you very much.